చిట్టి పాప, నీ పేరేం పేరమ్మా?
కుటికా కుటికా.
నీ పేరమ్మా? అరే పొట్టి, నీ పేరేం పేర్రా?
డబ్బు.
ఏం చేస్తున్నావు నువ్వు? ఆ?
తగ్గుతుందా?
కడుగుతున్నావు ఎందుకు? ఏ?
పాటలు పెట్టి.
ఏం కడుగుతు? బాసనలు కడుగుతున్నావా? ఆ బాసనలా అవి? ఏంది అది మరి? బాసనలా? ఎవరు కడగమన్నారు నిన్ను? ఆ?
మమ్మను మమ్మీ మమ్మీ.
మమ్మీ కడగమన్నా అది? మీ మమ్మీ కడగదా అన్నానా?
పడిపోయిలా పడిపోయి.
నువ్వే కడుగుతావా? ఎందుకురా? రే, ఎందుకు కడుగుతున్నావు? ఆ?
మా మమ్మీ కావమని చెప్పు. మా మమ్మీ కావమని చెప్పు.
మీ అక్క ఎక్కడ పోయిందిరా మరి? మీ అక్క
ఇక్కడ
మీ అక్క కడగదంటనా?
ఇచ్చింది.
కడుగుతలేదా? నువ్వు ఇస్తలేవే మీ అక్కకు. అయిపోయినాయా కడుగుడు? ఇంకున్నాయా? ఇంకున్నాయా? అన్నీ కడుగుతున్నావా?
గండ్లకెందుకు పోయినావు మళ్ళా నువ్వు Janu?
మంచిగా ఒక ఆర్డర్ ప్రకారం పెడుతుండు వీడు కడుక్కుంటా.
అది చేస్తాడు బాగా.
ఆ, అవన్నీ కడగాలనా ఇప్పుడు నువ్వు? అట్టనా? మరి నీళ్ళు పోస్తలేవు, ఉట్టిగా కడుగుతున్నావు వాటిని.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్ పెట్టు అట్లా.
ఏం పెట్టి తోముతున్నావు వాటిని?
ఓయమ్మ, ఏడ చేసినారయ్యా?
ఆ?
అబ్బో, పర్ఫెక్ట్గా నువ్వు ఏం చదువుతుందో అంట.
ఏం కడుగుతున్నావు రా రే?
జాను పర్ఫెక్ట్గా పోయేదన్నావు.
బాగా కడుగుతున్నావు. అయిపోలేవా ఇంకా? ఇదేంది ఇది ఇప్పుడు కడిగింది ఏంది ఇది?
బట్టలే.
జయేష్ గారు పర్ఫెక్ట్ ఉంటాడు. నా బాధకే ఎట్లా తెలివి వస్తుందో ఏమో.
ఎవరు తిన్నారల్లా?
ఆడు ఎట్లా చేస్తుండు చూడు Janu, ఆడు ఎట్లా కడుగుతుండు చూడు బాసన్లు. ఇంకెంత తెలివి ఉంది చూడు. నువ్వు రెడ్డి గొర్రెలాగా చేస్తావు.
ఇవన్నీ కడిగినావా ఇప్పుడు? అదేంది ఫోనా?
ఉంటాను.
ఫోన్ వచ్చిందా ఇప్పుడు నీకు? మాట్లాడు మరి.
బాబా
ఎవరు ఎవరు ఫోన్ చేసిర్రు?
బాబా తెచ్చు.
పాప చేసిందా? ఏమైందంట? పాయి కావాలంటనా? ఆ, మరి ఏం కావాలంట? ఆ?
బాకుతుదా.
ఆడుకుంటున్నా అని చెప్తున్నావా?
ఆకుతుదా.
ఏం ఆట ఆడుకుంటున్నావు? పావులాటనా? అయిపోయిందా? మాట్లాడినావా?
బాకు.
అమ్మా,
దాన్ని
ఫోన్ మాట్లాడి పెట్టేసిండు పక్కకు. మళ్ళీ పని స్టార్ట్ చేసినావా?
నేను తోముతుంది లేకుండా తోము తోడు బాపుతా బాబా.
ఆ,
తదే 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 తదే.
సరే సరే, పెట్టేసినావా? సరే సరే.
ఎవరు చేసిర్రా ఫోను?
బాబా తెచ్చిరు.
పాప చేసిందా?
బాబా బాబా.
అయ్యో, చెడగొట్టిర్రు దాన్ని.
హలో.
అయిపోయినాయారా?
వస్తాయా అవి? మస్తున్నాయి ఇంకా.
ఇంకా బాగానే ఉన్నట్టున్నాయిరా నీ పావులు. చాలా ఇక.
కోటిలట్టులే. ఏ.